Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ రాణి నాయుడు. ఈరోజు ఎప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. విద్యాశాఖ ద్వారా రాష్ట్రంలో కోటి మొక్కలు నాటుతానని ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు జెడ్పీ పాఠశాలలో నిర్వహించిన పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రైవేటు బడులకు దీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దుతామన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యుత్తో పాటు ఆటలు, పాటలు, యోగా నేర్పిస్తున్నామని తెలిపారు. ఏపీలో జనగణన చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన జనగణన నోటిఫికేషన్ను తిరిగి ప్రచురించింది. రెండు వేల ఇరవై ఏడులో దేశవ్యాప్తంగా జనగణన నిర్వహించాలని కేంద్రం నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీనికోసం ఈ ఏడాది జూన్ పదహారున కేంద్ర హోంశాఖ నోటిఫికేషన్ ఇచ్చింది. రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటి నుంచి దేశవ్యాప్తంగా జనగణన ప్రారంభం కానుంది. రాష్ట్రంలోనూ అదే రోజు ప్రక్రియను ప్రారంభించనున్నారు. ఎగువ ప్రాంతం నుంచి వరద కొనసాగుతుండటంతో సాగర్ జలాశయ నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. శ్రీశైలం నుంచి ఒక లక్ష పదహారు వేల ఏడు వందల యాభై ఏడు క్యూసెక్ల వరద నీరు వస్తుండగా ప్రాజెక్టు నీటి మట్టం ఐదు వందల ముప్పై ఐదు పాయింట్ పది అడుగులకు చేరింది. సాగర్ నుంచి ఎడమ కాలువ ద్వారా మూడు వేల నూట నలభై ఆరు క్యూసెక్లు, ఎస్ఎల్బీసీ ద్వారా పదిహేను వందల క్యూసెక్లు, మొత్తం నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. నీటి మట్టం క్రమంగా పెరుగుతూ ప్రధాన డ్యాంకు ఎడమవైపు ఉన్న మట్టి కట్టను నీళ్లు తాకాయి. మాజీ సీఎం భారత రాష్ట్ర సమితి అధినేత కేసీఆర్ సోమాజిగూడలోని యశోద ఆసుపత్రిలో చేరారు. వైద్యుల సూచన మేరకు ఆయన అడ్మిట్ అయ్యారు. కేసీఆర్కు మరోసారి డాక్టర్లు వైద్య పరీక్షలు చేస్తున్నారు. ఈ నెల మూడున ఆయన యశోద ఆసుపత్రిలో చేరారు. అప్పుడు బ్లడ్ షుగర్, సోడియం స్థాయిలు మానిటర్ చేయడానికి రెండు రోజులు ఆసుపత్రిలోనే ఉండాలని వైద్యులు సూచించారు. విద్యార్థుల భవిష్యత్తుకు పేరెంట్స్, టీచర్లతో పాటు సమాజం కలిసి పనిచేస్తాయని ఏపీ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. బాపట్ల జిల్లా రేపల్లె మున్సిపల్ ఉన్నత పాఠశాలకు వెళ్లిన ఆయన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్నారు. అన్ని పాఠశాలల్లో ఒకే సమయంలో పేటీఎం టూ పాయింట్ ఓ నిర్వహణ చారిత్రక మైలురాయి అని చెప్పారు. ఈ సమావేశాలు రాష్ట్ర విద్యా వ్యవస్థలో కొత్త ఒరవడిని సృష్టిస్తున్నాయన్నారు. కూకట్పల్లి కల్తీ కల్లు ఘటనలో బాధితుల సంఖ్య నలభై నాలుగుకు చేరుకుంది. ఈ ఘటనలో ఇప్పటి వరకు నలుగురు ప్రాణాలు కోల్పోయినట్లు తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ప్రస్తుతం నిమ్స్లో ముప్పై ఒక్క మంది, గాంధీ ఆసుపత్రిలో ఆరుగురు చికిత్స పొందుతున్నట్లు చెప్పారు. ప్రైవేట్ ఆసుపత్రిలో మరో ఏడుగురికి చికిత్స అందిస్తున్నట్లు చెప్పారు. వరంగల్ జిల్లా కాంగ్రెస్ నేతల పంచాయతీ మరోసారి గాంధీ భవన్కు చేరింది. క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవితో వరంగల్ కాంగ్రెస్ నేతలు సమావేశమయ్యారు. ఎమ్మెల్యేలు Kadiyam Srihari, Nayini Rajender Reddy, Revuri Prakash Reddy, K R Nagaraju, M L C Baswaraju Saraiah, chairman Venkatramireddy Gandhi భవన్కు వచ్చారు. కొండా మురళి అంశంపై కమిటీ ముందు వాదనలు వినిపించారు.
ఏఐతో ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తమవుతూనే ఉంది. ఈ అంశంపై తాజాగా మైక్రోసాఫ్ట్ సహా వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ స్పందిస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వచ్చే వంద ఏళ్లైనా ప్రోగ్రామర్లను ఏఐ భర్తీ చేయలేదని అన్నారు. కోడింగ్కు కూడా మానవ మేధ అవసరమని, పూర్తిగా ప్రత్యామ్నాయంగా మారదని అభిప్రాయపడ్డారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను నిర్వహించాలన్న ఎన్నికల సంఘం నిర్ణయం బీహార్ రాజకీయాల్లో వివాదాస్పదమవుతోంది. దీనిని వ్యతిరేకిస్తూ ప్రతిపక్షాలు సుప్రీంకోర్టును ఆశ్రయించగా అక్కడ చుక్కెదురైంది. ఈసీ చర్యను సుప్రీం ధర్మాసనం సమర్థించింది. ఇది రాజ్యాంగం ప్రకారం జరుగుతున్న ప్రక్రియేనని వ్యాఖ్యానించింది. అయితే ఎన్నికల ముందు నిర్వహించడాన్ని మాత్రం ప్రశ్నించింది. ప్రభుత్వ రంగ జీవిత బీమా సంస్థ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్లో కేంద్ర ప్రభుత్వం మరోసారి తన వాటాను విక్రయించనుంది. పెట్టుబడుల ఉపసంహరణ విభాగం దీనిపై పనిచేస్తోందని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. ఎల్ఐసిలో కేంద్రానికి ప్రస్తుతం తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం వాటా ఉంది. రెండు వేల ఇరవై రెండు మే నెలలో ఐపీఓలో భాగంగా మూడు పాయింట్ ఐదు శాతం వాటాను కేంద్రం విక్రయించింది. ఒక్కో షేరుకు ధరల శ్రేణిని తొమ్మిది వందల రెండు నుంచి తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలుగా పేర్కొంది. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.